మన పశువుల ఆరోగ్యంలో తరచుగా వచ్చే ఒక అనారోగ్యమైనటువంటి సమస్య అదే ఈ Bottle Jaw. దీనిని Submandibular edema అని అంటారు. అంటే గొంతు కింద నీళ్లు నిండినట్టు ఉబ్బడం. ఈ స్థితి మీ పశువులకు రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే పారాసైట్స్. హిమోంచస్ కార్టోటస్, ఫాజియోలా హిపాటికా అనే పారాసైట్స్ ఉండడం వల్ల ఈ Bottle Jaw వస్తుంది. ఈ పరాన్నజీవులతో పాటుగా ప్రోటీన్ లాస్ అవడం, అంటే బ్లడ్లోని ప్రోటీన్ తగ్గిపోవడం, లివర్ డ్యామేజ్ అవడం వల్ల ఈ Bottle Jaw కూడా వస్తుంది. ఇక విషయానికి వస్తే ఈ వ్యాధి వల్ల కలిగే లక్షణాలు ఏంటంటే గొంతు కింద వాపు రావడం, బలహీనంగా ఉండడం, అలసటగా ఉండడం, బరువు తగ్గిపోవడం, పాలు తగ్గిపోవడం, కళ్ళు పేలగా ఉండడం, బయట మేపడానికి మీ పశువులు ఇష్టపడకపోవడం. దీనిని మీరు నివారించాలంటే రెగ్యులర్గా డీవార్మింగ్ చేయాలి, మంచి సమీకృత దానా పెట్టాలి, తడి పొలాల్లో గడ్డి మేపించకూడదు, రొటీన్గా మీ డాక్టర్ గారి చేత చెకప్ చేయించాలి మీ పశువుల్ని. ఈ Bottle Jaw అనేది చిన్న సమస్యగా కనిపించినా ఇది పెద్ద నష్టానికైతే దారితీస్తుంది. సమయానికి చికిత్స చేపిస్తే మాత్రం మీ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి, మీరు ప్రశాంతంగా ఉంటారు.
అందరి ఛానల్ గ్రోత్ అయిపోతున్నాయి. అరే మనం అంటూ ఒకటి పెడితే మనది ఎందుకబ్బా ఎవడు యాక్సెప్ట్ చేయట్లేదని అర్థం కావట్లేదు నాకు.